దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి Jayapradda గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి,
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
చాలా బాగున్నా.
భాద్రపద మాసం చివరి అంకంలోనే ఉన్నాం ఇంచుమించుగా. ఇక వచ్చే ఆదివారమే ఆ, అమావాస్య, భాద్రపద అమావాస్య, మహాలయ అమావాస్యగా పిలువబడేటటువంటి ఈ శక్తివంతమైనటువంటి అమావాస్యని ఎటువంటి పరిస్థితుల్లోనూ వినియోగించుకుని తీరవలసిందే అనేది పెద్దల ఉవాచ కదా.
అవును,
పెద్దల అమావాస్య, పెద్దల అమావాస్య అని కూడా అంటూ ఉంటారు.
హండ్రెడ్ పర్సెంట్. అవును,
మరి ఈ అమావాస్య ఆదివారంతో కలిసి వస్తోంది కాబట్టి ఎటువంటి యోగ్యవంతమైనటువంటి అమావాస్యగా చూస్తుంది శాస్త్రం, ఎలా వినియోగించుకోవాలి ఈరోజు
తప్పకుండా అన్న. శాస్త్రం చెప్పింది వాస్తవం అయినప్పటికీ కూడా ఇది కలియుగం కదా, కలియుగ ప్రభావం ఉంటుంది.
ఉంటుంది.
నాకేంటి లాభం అనే పద్ధ పద్ధతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా లాభం ఉంటుంది ఈ విశేషం. అయితే ఎలాంటి లాభాలు ఉంటాయి అంటే జాతకంలో చాలా శాపాలు ఉంటాయి చాలా మందికి. స్త్రీ శాపం, కాలసర్ప దోషం, కాలసర్ప దోషం ఒకటి, కాలసర్ప శాపం ఒకటి.
ఎటువంటి
దోషం వేరు, శాపం వేరు.
ఓ ఓకే.
చాలా మంది దోషం కింద నివృత్తిస్తారు. దోషం ఉంటుంది, ఆ దోషాన్ని నివృత్తి ఉంటుంది. శాపం ఉంటుంది, విముక్తి చేయడానికి చాలా పెద్ద పరి పరిహారం ఉంటుంది. ఆ పరిహారాలు చేసుకోవాలి. అలాగే రుణ శాపం ఉంటుంది. అంటే రుణం ఎప్పుడు అప్పు చేస్తూనే ఉంటారు, చేస్తూ జీవితాంతం అప్పు చేస్తుంటారు, రుణ శాపం. తర్వాత స్త్రీ శాపం అండి. ఇలాగ శాపాలంటూ జాతకంలో చాలా ఉంటాయి. యోగాలు అంటాం కదా, యోగాల్లో కొన్ని యోగాల్లో ఇవి కొన్న ఇబ్బంది పెట్టే యోగాలే.
స్త్రీ శాపం అంటే దేన్ని ఎట్లా చూస్తారు మీరు? చార్ట్ లో ఎట్లా ఐడెంటిఫై చేస్తారు ఖచ్చితంగా స్త్రీ శాపం?
లగ్నాన్ని బట్టి తీసుకోవాలి.
లగ్నం.
లగ్నం ఏ లగ్నం వచ్చిందో, ఇప్పుడు ధర్మార్థ కామ మోక్షాల లగ్నాలు ఏ విధంగా చూస్తామో దాని ప్రకారంగా తీసుకోవాలి.
ఓ
జనరల్ మనం ఈ ఈ లగ్నం వాళ్ళకి ఉంటుందంటే అయితే మాది ఈ లగ్నమే, మాది ఈ శాపం ఉందండి అంటారు. అలా కాదు. స్త్రీ శాపం అంటే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందంటే ఇంట్లో ఎప్పుడు ఆడవాళ్ళతో హింస ఉంటుంది వాళ్ళకి. ఆడవాళ్ళ శత్రువులు ఉంటారు వాళ్ళకి. భార్య అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు, మా తర్వాత చెల్లెళ్ళు అవ్వచ్చు, అక్కయ్యలు అవ్వచ్చు, లేకపోతే ఆఫీస్లో పనిచేసే కొలీగ్స్ అవ్వచ్చు. ఏదో ఒకటి ఆడవాళ్ళతో ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు, ఖచ్చితంగా స్త్రీ శాపం ఉన్నవాళ్ళు. ఇది మీరు ఐడెంటిఫై చేసుకోవచ్చు ఈజీగా.
అవును అవును అవును.
తర్వాత సర్పదోషం, సర్పశాపం ఎప్పుడు పాములు కనిపిస్తూనే ఉంటాయి, ఎన్ని కనిపిస్తూనే ఉంటాయి వాళ్ళకి.
కనిపి అమ్మో
ఎక్కడికైనా వీళ్ళకి కనిపిస్తూ ఉంటాయి పాములు.
అదో భయం కదా అసలు, కనబడుతున్నంటేనే భయం.
సడన్ గా ఉలికిపడి లేచి గొంతు ఆరిపోతుంది, ఇక్కడ తడి ఆరిపోతుంటుంది, నీళ్ళు తాగిన ఇది కలవదు. తర్వాత అర్ధరాత్రి మెలకులు వస్తాయి చాలా మందికి.
ఓ
పడుకున్నాక మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండున్నర మధ్యలో మెలకు వచ్చేస్తుంది. ఇది కూడా ఏంటంటే శాపాలు.
ఇవన్నీ చాలా ఉన్నాయి నాన్న. కలియుగం కదా, మొత్తము కలి ప్రభావం ఎలా ఉంటుందంటే మనిషి ఒక్క జీవితంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ అనుభవించడానికి ముందు బాధలు, తర్వాత సుఖాలు. కలియుగం అంతే. కలిపురుషుడు ఏం చెప్పాడంటే నేను కావాల్సిన పెట్టవలసిన బాధలన్నీ పెడుతుంటా, వాళ్ళన్నిటికీ ఎదుర్కొని నీ నామాన్ని జపిస్తూ ఉంటారో, నీకు సేవ చేస్తూ ఉంటారో వాళ్ళు వదిలేస్తా, లేకపోతే బాధపడతారు.
అంతే. చాలా సింపుల్ కదా యాక్చువల్గా. కలియుగంలో పుట్టడం ఒకంత అదృష్టమే, ఎందుకంటే చాలా సింపుల్ గా మనం బయటకు వచ్చేయచ్చు స్మరణతో.
అదృష్టమే, బయటకు వచ్చేయచ్చు స్మరణతో. ఎందుకంటే మిగతా విషయాల్లో అన్ని యోగాలు అన్ని యుగాలంతా ఏమవుతున్నాయి, యాగాలు, పూజలు, తపస్సు.
యాగాలని తపస్సులని.
ఒక యుగం అంతా తపస్సులోనే, ఒక యుగం అంతా యాగాలతోటి, ఒక యుగం అంతా దాన ధర్మాలతోటి. కానీ ఈ యుగాలు కాదు, నామ మాత్రాన ఎవరు స్మరిస్తూ ఉంటారో భగవంతుణ్ణి వాళ్ళని వదిలిపెట్టేస్తారు కలి.
కరెక్ట్. ముక్తి.
ఈ కలి ప్రభావం నుంచి బయటపడాలన్నా మనం మన మన తెలిసి తెలియని దోషాలు. ఇప్పుడు జాతకంలో మనం తెచ్చుకుని కాదు ఇవన్నీ. స్త్రీ శాపం ఉన్నా వివాహం అవదు, పితృశాపం ఉన్నా వివాహం అవదు, రుణశాపం ఉన్నా వివాహం అవదు, కాలసర్ప దోషం ఉన్నా వివాహం అవదు, అంత సంతానం కలగదు.
ఓ
ఒకవేళ కలిగిన సంతానం రౌద్రులు అంటే ఏంటంటే ఎలా అంటే కోపుషులు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు తల్లిదండ్రుల్ని, నేను నచ్చినట్టు ఉంటాను అంటారు. ఒక్కొక్కరు చదివిస్తారు, ఇన్ని డిగ్రీలు ఉంటాయి, కానీ వాడి ఇంట్లో ఉద్యోగం చేయడు, వ్యాపారం చేయడు, తల్లిదండ్రులకు ఒక భారంగా మారుతాడు.
అవును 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 అవును.
మీ అబ్బాయి ఏం చేస్తున్నాడంటే వీళ్ళకి ఒక పెద్ద కష్టం, వీళ్ళకి పెద్ద నరకం, అది ఏం చెప్తారు అది.
అవును.
సో మనం తింటూ ఉంటారు, ఏమంటే మీరు సంపాదించదా తింటాం అని చెప్తాను. ఇవన్నీ కూడా ఏంటంటే రుణమే. ఈ రుణ విముక్తి కావాలి అంటే మనం ఏదో ఏదో జన్మలో ఏదో పాపం చేస్తుంటాం. ఆ ఎలాంటి దోషం చేస్తామో, ఎలాంటి పరిహారాలు, ఎలాంటి పాపాలు చేస్తామో తెలియదు. వాటి పరిహారాలు చేసుకోవాలంటే సో పెద్దవాళ్ళని ఏంటి స్వామి మాకు ఈ పరిస్థితి, జాతకం ఎందుకు ఇలా ఉంది అని అడిగితే పితృపక్షాల్లో చేయండి కార్యక్రమాలు, అప్పుడు ఆ దోష నివారణ అవుతుంది. ఎందుకంటే మనకి దేవుడితో మాట్లాడే డైరెక్ట్గా మాట్లాడే అవకాశం లేదు కలియుగంలో.
అవును.
కలియుగంలో భగవంతుడు కనిపించడు, నామంలోనే కనిపిస్తాడు ఆయన. నామంలోని మనం చేసే సేవలోని మనం చేసే దానంలోనే ఉంటాడు ఆయన. మనం ఎంత దానం చేస్తే అక్కడ దేవుడు కనిపిస్తాడు, ఎంత మా నామం చేస్తాం అక్కడ భగవంతుడు ఉంటాడు ఆ నామంలో, అంత మాత్రమే
ఆ భగవంతుడిని ఆనందం రూపంలో కనుక ఒకవేళ మనం చూసుకుంటే దానం చేస్తే వచ్చేటటువంటి ఆనందం ఇంకేం చేసినా రాదు <laughs> కదా.
రాదు ఉందో.
ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందో ఎవరికి చేసినా.
అవును.
యా,
కాకపోతే ఏంటంటే ఇక్కడ దానాల్లో కూడా ఏం చెప్పారు, గుప్త దానాలు. ఈ చేత్తో చేస్తుంది, ఈ చేత్తో చెప్పకూడదు.
ఎవరికి తెలియకూడదు.
సో కాపురం గుట్టు, రోగం రుష్టు అని పెద్దవాళ్ళు చెప్పారు. ఏంటి గుప్త దానం? ఇవన్నీ ఎందుకు చెప్పారంటే రోగం బయట చెప్తూ ఉంటే ఆ రోగం పది మంది దగ్గరికి వెళ్ళి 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 రోగం పోతుందంట వాళ్ళకి.
<laughs> చెప్పేయాలి బాబా నాకు బాగాలేదు, నాకు బాగాలేదు.
అందుకే రోగం వస్తే చెప్పాలి, మాకు బాగాలేదు బాగాలేదు బాగాలేదని, జ్వరం వచ్చిందండి జ్వరం వచ్చిందండి జ్వరం వచ్చి పదే చెప్పాలి, జ్వరం తగ్గిపోతుంది. ఏంటి అదే చా ఇప్పుడు ఏమైంది కలియుగంలో రోగాలు దాచిపెట్టేస్తున్నాం, కాపురాన్ని బయట పెడుతున్నాం.
రైట్, కరెక్ట్ కరెక్ట్.
ఏంటి బయట పెట్టేస్తున్నాం. దానివల్ల ఏమవుతుందండి, ఇంకా కొంచెం ఘోరంతో ఘోరంలో పడిపోతున్నాం మనం గుట్టిగా.
సో గుట్టుగా ఉండాలా మన కాపరం.
ఇప్పుడు ఏదైనా గొడవ వచ్చింది సైలెంట్గా ఉండాలి. ఫ్రెండ్ ఫోన్ చేసి అమ్మకో నాన్నకో చెప్పేసి నా పరిస్థితి అయితే ఫ్రెండ్కో చెప్పేసి వాళ్ళు చెప్పే సలహాలు పాటించకూడదు, ఏం చేయకూడదు. ఏం ఎందుకు వచ్చిందో కూడా వాళ్ళు ఇద్దరు ఆలోచించుకుంటే సాల్వ్ అయిపోతుంది.
రైట్ రైట్.
గుట్టుగా ఉండాలి. దీని దోషాల కింద మారుతాయి. ఎందుకంటే తెలియకుండా అయితే మీ ఆయన నువ్వు గట్టిగా వార్నింగ్ ఇవ్వే అని సలహా ఇచ్చింది అనుకోండి, మొగుడు పిల్లల మధ్యలో మనం సలహా ఇచ్చినందుకు, చెప్పినందుకు దోషం ఏంటి, సలహా ఇచ్చినందుకు ఇంకో దోషం, తెలియకుండానే ఈ పాపంలో మనం పడ్డాం.
అయిపోయింది అక్కడ. పాటించినందుకు. రైట్
కావాలని పడినట్టుగా కాకపోయినా తెలియకుండా పడిపోయాం పాపంలో.
రైట్.
ఇలాంటి తెలిసి తెలియని చేసిన పాపాలని, దోషాలకి పరిహా ఏది తెలిసి తెలియక చేసిన పాపాలకి వీటికన్నిటికి పరిహార పరిష్కారం ఏంటంటే ఈ పితృపక్షాలు. ఎందుకంటే మనం అడగలేము దేవుణ్ణి, మేము తప్పు చేస్తాం మమ్మల్ని క్షమించండి చెప్పేసి. మన పితృదేవతలు అడగలరు, వాడు తెలియకేశాడు, వాడు కొంచెం అనుగ్రహించు స్వామి, మా ఇంట్లో వాడి వాడే లాస్ట్ సంతానం, వాడికి వివాహం అవ్వాలి, వంశాభివృద్ధి అవ్వాలి అని చెప్పి వాళ్ళు అడగచ్చు. అలాగే మా ఇంట్లో నాకు ఇష్టమైన సంతానం వాడికి జరగాలి, వాడు బాగుండాలి అని ఆప్షన్ ఉంది.
అనే ఆప్షన్ ఉంది.
సో ఏదైనా అడగచ్చు దేవతల్లో. సో వీళ్ళని మనం సంతృప్తిపరచాలంటే పెద్దల అమావాస్య అని చెప్పింది కదా, ఈ పెద్దల అమావాస్య రోజు చేస్తున్న కార్యక్రమం ఏంటంటే దానం. ముఖ్యంగా చేయాల్సింది దానం. అయితే ఈసారి దానం చేసే విధానం ఏంటంటే అన్ని నక్షత్రాలకి దాదాపు ఇరవై ఏడు నక్షత్రాలకి దోషమే ఉంది.
అవునా?
ఏదో చంద్రగ్రహణం ప్రభావం ఆరు రాశులకి నాలుగు రాశులకి కాదు, పన్నెండు రాశులకి ఉన్నాయి. ఈ పన్నెండు రాశుల్లో ఉన్న ఇరవై నక్షత్రాలకి ఉన్నాయి దోషం.
సూర్యగ్రహణం కూడా ఉంది అంటున్నారు, దాని గురించి మీరేమంటారు?
సూర్యగ్రహణం ఉంది కాకపోతే అది మనకు కనిపించట్లేదు. మన పెద్దవాళ్ళు మనకి ఏం చెప్పారు నాన్న, కనిపించింది పాటించమన్నారు.
అంతే.
ఎందుకంటే దీనికి ఆ జాతా శౌచం మృతా శౌచం దీన్ని పాటించాలని చెప్తున్నారు. అంటే ఆ పట్టు తర్వాత విడుపు, ఈ పట్టు స్థానం విడుపు స్థానం అని ఎప్పుడు చెప్పారు? ఇవి మనం విన్నప్పుడు, మనం మనకి చెవున పడినప్పుడు, మన ఇంట్లో జరిగినప్పుడు కదా. ఇది ఈ రెండు మనం చేయట్లేదు, అందుకని మనం దాని గురించి పట్టించుకోకలేదు. కాకపోతే ఏంటంటే కానీ అనుష్ఠానం చేసుకునే వాళ్ళు ఎవరైనా ఆ సమయంలో కాస్త కూర్చొని జపం చేసుకుంటారు అంతే. ఇంత మంచి దానికి పట్టు విడుపు స్థానాలు, ఈ దానాలు, పూజలు, కార్యక్రమాలు ఏమీ లేవు.
అంతేకాని స్నానాలు దానాలు ఏమీ లేవు. రైట్
పైగా అమావాస్య పితృపక్షాలు, పెద్దల అమావాస్య, పెద్దవాళ్ళని తలుచుకొని వాళ్ళ కోసం మనం ఏదైనా చేయగలిగితే చేస్తే ఉన్నతమైన జీవితాన్ని అనుభవిస్తాం మనం.
రైట్ రైట్.
ఉన్నతమైన జీవితం, ఉన్నత జీవితం ఈ సంవత్సరం ఏంటంటే ఎక్కువగా చేయాల్సింది వెండి దానం, సువర్ణ దానం, ఇవి చేస్తే మంచిది.
ఏం దానం చేయమంటారు మరి? ఓకే.
కాకపోతే సువర్ణ దానం చేసే పరిస్థితి లేదు, వెండి దానం కూడా చేసే పరిస్థితి లేదు.
లేదు.
ఎందుకంటే వెండి కూడా మనకు కొంచెం తారాస్థాయిలో ఉంది.
అవును
ఇంకా చేయాల్సింది అంటే అన్నదానం. ఈ అన్నదానం ఇప్పుడు మనం వెండి దానం సువర్ణ దానం చేయాలి అంటే చాలా స్తోమత కావాలి.
అవును.
అన్నదానం చేయాలంటే పర్వాలేదు, చేయగలుగుతాం.
కరెక్ట్.
అయితే అన్నదానంలో కూడా శ్రేష్టమైన అన్నదానం చేయాలంటే వేద పండితులకి దానం చేస్తే చాలా శ్రేష్టం.
రైట్.
సో వేద అధ్యాయం జరుగుతున్న ప్లేసుల్లో అన్నదానం చేయండి, చాలా చాలా విశేషమైన ఫలితం ఉంటుంది.
రైట్.
సో ఈ పలానా ప్లేస్లో చేయాలి, ఇక్కడ చేయాలి అని అనుకోకుండా వేద అధ్యయనం ఫస్ట్ ప్రయారిటీ అది. అది దొరికిన సమయంలో ఎవరైనా ట్రస్ట్ని సంప్రదించండి, వాళ్ళు దొరుకుతుంది, వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే సువర్ణ దానంతో సమానం అవుతుంది వాళ్ళకి చేస్తే. మిగతా దానాలు మామూలు అయితే సువర్ణదానం చేయాలంటే చాలా ఖర్చుతో కూడిన పని కదా, అదైతే వాళ్ళకి చేశారనుకోండి మీకు సువర్ణదానం ఫలితం వస్తుంది. ఇది చేయడం ముఖ్యమైనది. దానం అనేది అన్నదానమే ముఖ్యం. ఎందుకంటే చంద్రగ్రహ రాహుగ్రస్త చంద్రగ్రహణం అంటే చంద్రుడు సంబంధించిందంటే మన కారకుడు, తర్వాత రాహు మాయాకారకుడు.
మనని ఏ మాయలో పడేస్తారో తెలియదు. మనం అనుకుంటాం ఏం కాదు, మనం అందరూ పాటించండి, సైన్స్ డెవలప్ అయిపోయింది ఏం కాదని. ఒక్క క్షణం చాలు మనం మాయలో పడ్డానికి.
Hundred percent hundred percent
ఒక్క క్షణంలో ఏమైనా జరగచ్చు. ఆ ఒక్క క్షణం మంచి మనకి ఆ చెడు అనేది రాకుండా ఉండాలని భగవంతుడు ప్రార్థన చేయడము, పెద్దవాళ్ళను వాళ్ళని వాళ్ళని తలుచుకోవడము, వాళ్ళ కోసం సాయం చేయడం, ఇది ఖచ్చితంగా చేసి తీరాలి.
right
ఇది ప్రతి ఒక్కరు వాళ్ళ స్థాయి తగ్గట్టు వాళ్ళు చేయాలి.
right
ఇప్పుడు నా స్థాయి ఒక లక్ష రూపాయలు ఇవ్వగలను, ఖచ్చితంగా ఇవ్వండి. నా స్థాయి వెయ్యి రూపాయలు ఇవ్వగలను, ఖచ్చితంగా ఇవ్వండి, ఏం బాధ లేదు. ఇచ్చిన దానికి ఎంత ఇస్తామో మనకి ఆ ఒక దోషం నుంచి బయటపడతాం.
right right
so ఈ విధంగా చేయాలి. సో ఎవరెవరు చేయాలి, ట్రస్టులు కావాలంటే నేను నెంబర్స్ పంపిస్తాను మీకు.
ట్రస్ట్ ఏమైనా ఉందండి, మీకు ఐడియా ఉందా?
ఖచ్చితంగా ఉందమ్మా. హైదరాబాద్లో ఇవ్వాలనుకున్న వాళ్ళు చక్కగా హైదరాబాదు, ఆంధ్రప్రదేశ్ ఎక్కడైతే వాళ్ళు చేద్దాం, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో చేయాలనుకున్న వాళ్ళకి జనార్దనంద ట్రస్ట్ వాళ్ళది వేద సభలు జరుగుతున్నాయి. ఈ వేద సభల్లో అక్టోబర్ ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈ ఐదు రోజులు వేద సభలు జరుగుతున్నాయి.
ఎప్పుడండి?
మామూలు రోజులు మనం వేద అధ్యాయానికి వాళ్ళకి ఇవ్వాలంటే వాళ్ళు ఈ ధన ద్రవ్యాన్ని ఏదైతే ఇస్తామో ఆ ద్రవ్యం ఆహారానికి వాడరు ఎప్పుడు కూడా వేద సభ వేద పండితులకి. ఎందుకంటే ఆ ద్రవ్యం ఎక్కడి సంపాదించావో, ఎలాంటి సంపాదించచ్చావో అని చెప్పి వాళ్ళు ఈ కరెంటు బిల్లుకో వాటర్ బిల్లుకో ఉంటున్న ఇంటి మెయింటెనెన్స్కో వాడతారు తప్ప అన్నానికి వాడరు.
తీసుకో.
అన్నానికి మాత్రం ఖచ్చితంగా వాళ్ళు సాత్వికుడై ఉండాలి, ధర్మాత్ముడై ఉండాలి, వాళ్ళు చేసిన దానం తెలియాలి.
ఇప్పుడు అన్నానికి వాడే పరిస్థితి ఉంది, అన్నదానం జరగబోతోంది, అవకాశం ఉంది.
ఇప్పుడు అవకాశం ఉంది, ఇప్పుడు అవకాశం ఉంది, అవకాశం ఉంది. ఈ వేద సభల్లోనే అవకాశం ఉంటుంది మనకి. ప్రతిసారి అవకాశాలు దొరకవు.
ఎంతమంది ఉంటారండి వేద సభల్లో వేద పండితులు ప్రత్యేకంగా?
వేద పండితులు మన వేద అధ్యాపకులతో అందరు కలిపితే దాదాపు ఈ ఐదు రోజులు కనీసం రోజుకి రెండు వేల మంది భోజనం చేస్తారు.
బాబా బాబా, నిజంగా అదృష్టం, యూటిలైజ్ చేసుకోవాలి దీన్ని.
అదృష్టం అంది. ఐదు రోజులు కార్యక్రమంలో ద్రవ్యానికి వాడే అవకాశం ఉంటుంది వీళ్ళకి. అన్నదానానికి మీరు ఖచ్చితంగా అన్నదానానికి ఇది వాడండి అని చెప్పి పంపిస్తే వాళ్ళు అన్నదానానికి వాడతారు. ఎందుకంటే ఈ వేద సభల్లో ఒక నియమం ఉంటుంది, ద్రవ్యం ఏ రూపంలో ఇస్తామో ఆ రూపానికి వాడాలి వాళ్ళు. ఏమంటే ఇది కాయగూరల నిమిత్తం వాడండి అంటే కాయగూరలకే వాడతారు ఆ ద్రవ్యాన్ని, అదొక నియమం అన్నమాట.
ఓ
ఇది అన్నదానానికి వాడంటే అన్న అన్నదానానికి మాత్రమే వాడతారు. అలాగే మేము ఈ వెండి పాత్రలు కూడా దాని వాళ్ళు దానం చేస్తుంటారు. అంటే వెండి పాత్రలు వేదం చదువు వేద అధ్యాయం అయిపోయి వేద పండితుడికి బహుకరంగా ఇస్తుంటారు. ఇప్పుడు ఇది వెండికి మాత్రం ఇది బహుమానానికి వాడండి అని చెప్పి వెండి ఇస్తే దానికే వాడతారు.
రైట్.
సో అలా మనం చెప్పి ఆ రసీదు పంపిస్తే మనకి రిసిప్ట్ ఇస్తారు వాళ్ళు. అది మనం కావాలంటే ట్యాక్స్లో వాటిలో మనం పనిచేస్తుంది. ఇప్పుడు లక్ష రూపాయలు ఇచ్చామంటే ఇన్కమ్ ట్యాక్స్ చూపించుకోవచ్చు, దానికి కూడా వాళ్ళకి రిడక్షన్ ఉంటుంది.
రైట్. సో ఆ ట్రస్ట్కి సంబంధించి ఒకవేళ మీరు ఆ ట్రస్ట్కి డొనేట్ చేయాలనుకుంటే Jayapradda గారి నెంబర్కి కాంటాక్ట్ చేయండి, డీటెయిల్స్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. అంతేనండి?
తప్పకుండా redtv కూడా పంపించవచ్చు.
రైట్ <laughs> రైట్.
అది ఒక స్కానర్ ఉంటుంది, డైరెక్ట్గా వేదమాత సేవా సమితి అని చెప్పేసి వాళ్ళది ఉంది ప్రోగ్రామ్, దానికి వాళ్ళు వెళ్ళిపోతుంది అమౌంట్. మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళకి ఇవ్వమని వాళ్ళ కోసం నేను మెంబర్ నేను కాదు అసలు. ఎందుకు చెప్తున్నానంటే మనం ఇచ్చే ప్రతి ఒక్క రూపాయి కొన్నా సద్వినియోగం అవ్వాలి, అప్పుడు ఖచ్చితంగా మనకి ఈ ఫలితం దక్కుతుంది.
అంతే, స్వామి కార్యం స్వకార్యం <laughs> ఖచ్చితంగా.
లాస్ట్ టైం ఒకరు చేశారు, వాళ్ళకి వివాహం కావట్లేదు వివాహం కావట్లేదు అని చెప్పేసి వాళ్ళు ఆవిడ మా అబ్బాయి నంబరు మా ఆయన నంబరు ఎవరు నంబరు అని చెప్పి ఆవిడ ఏం చేస్తుందంటే ఆవిడ దగ్గర ఐదు వేలు ఉంటే ఐదు వేలు పంపించింది.
ఐదు వేలు పంపించినందుకు ఆ అబ్బాయికి వివాహం అయింది.
ఉమ్.
ఆవిడకి చెప్పామంట, మీరు ఏం చేశారో తెలుసా మీకు, మీరు ఏం చేశారో రాలేదు, ఈ ఒక్క ఆ స్త్రీ శాపం పోయి మీ అబ్బాయికి వివాహం అయింది, అందుకే మీరు ఎప్పుడు చేస్తుండండి.
ఉమ్.
ఇంకా ఆవిడ ఎవ్రీ టైము ఎక్కడ జరిగినా వెళ్ళి చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఎంత వీలుంటే అంత. అంతే.
ఒక్కోసారి ఫస్ట్ టైం ఐదు వేలు పంపించింది, ప్రతిసారి ఇప్పుడు యాభై వేలు లక్ష రూపాయలు పంపిస్తుంది.
ఉమ్.
ఆవిడ ఏంటంటే దాచిపెట్టేసుకుంటుంది.
<laughs> ఉమ్.
ఇంకా నాకు మా మా ఇంట్లో ఎప్పుడూ కూడా ఇలాంటి బాధ రాకూడదు, నేను పడిన బాధ ఏ తల్లి పడకూడదు అని చెప్పి అందరితో చేపిస్తుంది, ఆవిడే చేస్తుంది.
దానాలకి. బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, అద్భుతం అండి.
అది అలాంటి మంచి అద్భుతాలు జరిగే అవకాశం చేసుకోవాలన్నా Hundred percent.
యూటిలైజ్ చేసుకోవాలి. ఈ సందర్భంగా మనం ప్రేక్షకులకి మనవి చేద్దాం. Right.
So నా తరఫు నుంచి నేను అందుకే చెప్తున్నా ఏంటంటే, మీకు ఏ శాపం ఉన్నా ఎన్ని పరిహారాలు చేసినా ఏమో ఇదొక పరిహారం కింద చేయండి, ఖచ్చితంగా మీ ఇంట్లో అనుకున్న కామ్యార్థం నెక్స్ట్ ఇయర్ జరిగిపోతుంది, నన్ను అడగని చెప్తాను.
<laughs>